ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావు. నూట నలభై ఐదవ సంకీర్తన పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మన జీవితము అవసరాలతో నిండి ఉంది. శారీరక అవసరాలు, మానసిక భారాలు, ఆత్మీయ కోరికలు, ఇవన్నీ మన హృదయాన్ని ప్రతిరోజు కదిలిస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు మనము ప్రార్థించిన సమాధానము ఆలస్యముగా అనిపిస్తుంది. మరికొన్నిసార్లు నా అవసరాన్ని ఎవరు తీర్చగలరు అనే ప్రశ్న మనలో తలెత్తుతుంది. అలాంటి సమయంలో దేవుని వాక్యము మనకు బలమైన ధైర్యాన్ని ఇస్తుంది. దావీదు ఇలా ప్రకటిస్తున్నాడు, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచున్నావని. అవును ప్రియులారా, మన దేవుడు చేతులు మూసుకున్న దేవుడు కాదు, గుప్పిలి విప్పిన దేవుడు. ఆయన దయ, ఆయన కృప, అనుగ్రహము ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. ఆకలితో ఉన్నవారిని ఆయన పోషిస్తాడు. విరిగిన హృదయాలను ఆయన కట్టిపడేస్తాడు. ఆశ కోల్పోయిన వారికి ఆయన నూతన ఆశను అనుగ్రహిస్తాడు. ఈ వాక్యము ఈరోజు మనకొక సత్యాన్ని గుర్తు చేస్తుంది. మన కోరికలు దేవునికి తెలియనివి కాదు. మన కన్నీళ్లు ఆయనకు లెక్కలేనివి కావు. ఆయన సమయానుసారము, ఆయన చిత్త ప్రకారము ప్రతి జీవి కోరికను తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. ఈరోజు మనము దేవుని దృష్టిని మన లోపాల మీద కాకుండా గుప్పిలిని విప్పిన దేవుని మీద నిలుపుదాం. ఆయన చేతుల్లో సమృద్ధి ఉంది, ఆయన హృదయంలో ప్రేమ ఉంది, ఆయన ఆలోచనల్లో ఆశీర్వాదం ఉంది. అవును ప్రియులారా, ప్రతి జీవి ప్రతి వాని కోరికను తృప్తిపరచడానికి ఎవరు సహాయము చేయాలంటే, ఎవరు చేయి అందించాలనంటే, ఎవరు అనుగ్రహించాలనంటే దేవుడే. ఆయన గూర్చి వ్రాయబడినటువంటి మాట, ఆయన తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి యొక్క కోరికను ఆయన తృప్తిపరుచున్నాడు. మరియు మనము నూట నాలుగవ సంకీర్తన ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూసినట్లయితే, నీవు వాటికి పెట్టినది అవి నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును.
అన్న వచనము ప్రకారము ఇక్కడ మనము మరొక విషయాన్ని గమనిస్తాము. గుప్పిలి విప్పి కోరికను తృప్తిపరచగలిగినది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. మరియు ఆయన గుప్పిలి విప్పి ఎటువంటి కోరికను తీరుస్తారు అంటే తృప్తి పరచబడేటటువంటి కోరికను, అనగా మంచి పదార్థమును, మంచి వాటిని ఆయన అనుగ్రహిస్తాడు. అనగా ఆయన చేతిలో ఎప్పుడు శ్రేష్టమైనవి ఉంటాయి. ఆయన దగ్గర ఎప్పుడూ ఉన్నతమైనవి ఉంటాయి. ఆయన దగ్గర పాడైపోయినవి, చెడిపోయినవి, ఉపయోగము లేనివి, నిరుపయోగమైనవి, దరిద్రతను తీసుకొచ్చేవి, నశింపచేసేవి ఎప్పుడూ ఆయన దగ్గర ఉండనే ఉండవు. అటువంటి ఒకే ఒక క్రియ, ఒకే ఒక జీవి లూసిఫర్ అనేటటువంటి వాడు ఉండేవాడు. వాడిని ప్రభు పాతాళానికి తోసివేశాడు. కారణము, ఆయన దగ్గర ఎప్పుడు కూడా శ్రేష్టమైనవి ఉంటాయి, ఫలభరితముగా మార్చేవి ఉంటాయి, దీవెనకరముగా ఉంచేవి ఉంటాయి, ఆశీర్వాదకరముగా నిలబెట్టేవి ఉంటాయి. కనుక ఆయన చెయ్యి ఎప్పుడు కూడా తృప్తిపరిచేదిగా ఉంది. తన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తాడు. భూమిలో ఉండేటటువంటి చిన్న ప్రాకెడు పురుగు అయినా, చెట్ల మీద జీవించేటటువంటి పక్షి అయినా, సంచరించు జలచరములైన, భూమి మీద నివసించు మనిషి అయినా, ప్రియులారా, ప్రతి జీవి యొక్క కోరికనైనా సరే తృప్తిపరచగలిగినది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆకలి తీర్చగలిగినది ఆయనే. ఆయన గూర్చి మనము చూశాము. ఆయనే తృప్తిపరుస్తాడు. గుప్పిలిని విప్పి శ్రేష్టమైన వాటితో ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పది ఒకటో వచనములో, దేనిని గూర్చి మీరు చింతించొద్దు, మీ ఆహారాన్ని గూర్చి, మీ వస్త్రాన్ని గూర్చి, మీ కుటుంబాన్ని గూర్చి, జీవన విధానము గూర్చి మీరు చింతించాల్సిన అక్కర లేనే లేదు. నేను కావలసిన వాటిని సమకూరుస్తాను, సకాలంలో నేను సమకూరుస్తానని వ్రాయబడి ఉన్నది. మరియు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనము చూస్తే, ఆయన తన మహిమాైశ్వర్యము ప్రతి ఒక్క జీవి కోరికను ఆయన తీర్చి తృప్తిపరుస్తాడు. అవును ప్రియులారా, క్రీస్తు మహిమాైశ్వర్యములో ప్రతి వాని అక్కరను ఆయన తీరుస్తాడు. ఇంత ఉన్నతమైనటువంటి, ఇంత ఆధిపత్యము కలిగినటువంటి, ఇంత ఔదార్యము కలిగినటువంటి, ఇంత ఔన్నత్యము కలిగినటువంటి ప్రభువును మనము కలిగి ఉండటము ఎంతో శ్రేష్టమైనటువంటి భాగము.
ప్రియులారా, అది మన జీవిత ధన్యత. మరియు ఆయన చరిత్రలో అటువంటి ఆధారాలు మన కొరకు ఉంచాడా అంటే ఖచ్చితముగా ఎన్నో ఆధారాలను మనము చూడొచ్చు. అది ఒక విషయాన్ని మనము చూసినట్లయితే ఏలియాను గురించి మనము చూస్తాము. రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పది తొమ్మిదవ వచనములో అక్కడ జరిగినటువంటి సందర్భము, కెరీతు వాగు దగ్గర ఏలియా ఉన్నాడు. అక్కడ ప్రతిదినము కాకోలులు వచ్చి ఏలియాకు ఆహారాన్ని పెడుతూ ఉన్నాయి. అవి కాకులు కాదు కాని కాకోలలు. దేవుడు కాకిని వాడుకోడు. కారణము ఏంటంటే ఒకసారి ఆయన వాడుకుందామని ప్రయత్నము చేశాడు. నోహావు దినములలో బయటికి వెళ్ళి చూసి రమ్మంటే నీరు తగ్గినాయా లేదా అని నోహావు పంపిస్తే అది తిరిగి రాక చనిపోయిన దేహాలను, కుళ్ళిపోయినటువంటి మృత్యులైనటువంటి శరీరాన్ని భుజిస్తూ తమ సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ అక్కడే నిలిచిపోయాయి. కనుక కాకిని ఆయన ఎక్కడా వాడుకోలేదు. అదొకసారి దేవుడు అవకాశమిచ్చాడు కాకికి, కాని మరెన్నడూ ఆయన వాడుకోలేదు. ఇప్పుడు ఆయన వాడుకుంది కాకిని కాదు కాని కాకోలలను. కాకోలులు ఆయన మాట విని చెప్పిన మాట, నువ్వెళ్ళి నా సేవకుడైనటువంటి ఏలియాకు ఆహారాన్ని అందించు అంటే అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చినాయో ప్రతిదినము రొట్టెను మాంసాహారమును తీసుకుని వచ్చి ఏలియాకు అప్పగించి ఏమాత్రము అవి భుజించకుండా, ఏమాత్రము అవి తినకుండా, ఏమాత్రము తమ ఆకలిని చూసుకోకుండా, తమ పొట్టను చూసుకోకుండా సేవకుని యొక్క క్షేమాన్ని చూసుకొని దేవుని మాటకు లోబడి దేవుడు తన సేవకుడిని, తన ప్రజలను, తన బిడ్డలను పోషించేటటువంటి విధానము చాలా ఆశ్చర్య రీతిలో ఉంటుంది. అవును ప్రియులారా, వారు కడుపు నింపబడవలసిన వారై ఉన్నారు, కానీ వారు తీసుకొచ్చి తన ప్రజలను పోషిస్తారు. అది దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక. ఏలియాను దేవుడు అట్టి విధముగా పోషించాడు. ఆ కెరీతు వాగు దగ్గర పారుతున్నటువంటి వాగులో ప్రతిదినము చక్కటి మంచినీరును స్వీకరించి సేదదీరాడు. ప్రభు ఆకలిని తీర్చాడు మరియు దాహాన్ని తీర్చాడు. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీయుల యొక్క జీవితాన్ని చూసినట్లయితే నిర్గమకాండములో వారికి ఆకలి వేస్తున్నప్పుడు ఆయన ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. దేవదూతలు తినేటటువంటి ఆహారాన్ని మనుషులకు ఆయన అనుగ్రహించాడు. వారు కడుపు నిండగా తినున్నట్లుగా చేశాడు. మరియు వారు మన్నా తిని తిని వారు దాని మీద కొంచెము విరక్తి చెంది వ్యసన పడితే మాంసాహారము కావాలని కోరుకుంటే ప్రభు వారి కొరకు పూరేడు పిట్టలను పంపించాడు.
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు గాని ముప్పది దినములు వారికి మాంసాహారాన్ని అనుగ్రహించి వారిని తృప్తిపరిచాడు. మరియు వారు తినిన తర్వాత వారికి సేద తీర్చబడటానికి, వారి దాహము తీర్చబడటానికి నీళ్లు అవసరమైతే ప్రభు వారికి బండ నుండి నీళ్లను అనుగ్రహించాడు. వారికి ఏది కావాలన్నా అది వారికి అనుగ్రహించాడు. కారణము, తన గుప్పిలిని విప్పి శ్రేష్టమైనటువంటి వాటిని, మంచి పదార్థములనే అనుగ్రహించాడు తన ప్రజలకు, తన వాగ్దాత సంతతికి, తన స్వకీయ సాంపాద్యమునకు. ప్రియులారా, మరియు మనము మరొక విషయాన్ని చూస్తే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనములో పేతురు అపోస్తలులందరూ యేసు ప్రభు శిలువ మరణము చెందిన తర్వాత మాతో ప్రభు లేడు అన్నటువంటి భయముతో దేవుణ్ణి విడిచిపెట్టి, ఇక సేవా జీవితము మేము చేయలేము, మా వల్ల కాదు అని విడిచిపెట్టి మరలా చేపలు పట్టుకోవడానికి బయలుదేరారు. చేపలు పట్టుకొన బయలుదేరి వారు రాత్రంతా ప్రయాసపడ్డారు. కానీ ఒక్క చేప కూడా వారికి పడలేదు. కానీ వేకువజామున ప్రభు తన మెల్లని స్వరముతో, చిన్నపిల్లలారా, మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా అని అన్నాడు. అప్పుడు వెంటనే అక్కడున్న వారు దూరములో ఎవరో ఉన్నట్టున్నారు అని అనుకొని, ఎవరో మనల్ని పిలుస్తున్నారు అనుకొని, అయ్యా రాత్రంతా కష్టపడ్డాము కానీ మాకొక చేప కూడా పడలేదు నాయనా, మేము చాలా ప్రయాసపడుతున్నామని ఆ వ్యక్తి ఎవరో తెలియకుండానే సమాధానము చెప్పారు. అది ప్రభువైన యేసు క్రీస్తు. అది వారికి అప్పటికే తెలియదు. అది విన్నటువంటి ప్రభు వారితో ఒక మాట చెప్పాడు. మీరు ఇప్పటి వరకు ప్రయాసపడ్డారు, కానీ మీరు లోతుగా వెళ్ళారు, మంచిదే. ప్రయాస పడుతూ ఉన్నారు, మాటి మాటికి వలవేస్తున్నారు, మంచిదే. కానీ మీరు చేయవలసినటువంటి పని మీ కుడి వైపున వల వేయండి అని వారికి చెప్పిన వెంటనే వారు కుడి వైపునకు వలవేయగా నూట యాభై మూడు పెద్ద చేపలు విస్తారంగా పడినప్పుడు వారి యొక్క వలలు తెగిపోకుండా, పిగిలిపోకుండా, చెదిరిపోకుండా, చిరిగిపోకుండా వారు సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని పొందుకున్నారు. ఆ ఓడను తీసుకొని ఒడ్డుకు వస్తూ ఉండగా ఆ మాట చెప్పినటువంటి వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు ప్రభువే అన్న సంగతి వారు గుర్తించారు. ఇక్కడ మనము ఈరోజు గుర్తించాల్సినటువంటి మాట, పేతురు కుడివైపునకు వల వేశాడు, చేపలను సమృద్ధిగా పట్టుకున్నాడు. దేవుని మాట సెలవు చేత అతని సేవ పిలుపునకు ముందు కూడా మత్తయి సువార్తలో చూస్తాం. వల వేస్తూ అలసిపోతూ చేపలు పడకుండా ఉంటే ప్రభు అంటున్నారు, నీవు ఓడను కొంచెము లోతుకు నడిపించు అని. లోతుకు తీసుకువెళ్ళిన తర్వాత ఇప్పుడు వల వేయి అని ప్రభు చెప్పిన తర్వాత అతను విస్తారమైనటువంటి చేపలు అతని వలలో పడగా వల పిగిలిపోవునంత సమయము రాగా చుట్టూ ఉన్నవారి యొక్క సహాయము తీసుకొని చుట్టూ ఉన్నవారి యొక్క సహాయము తీసుకొని వారు ఓడను నింపబడినట్లుగా చేపలు పొందుకున్నారు. ఇక్కడ మనము చూసినట్లయితే ప్రభు మాట అంటే తను గుప్పిలి విప్పితే కాని ఎవరి కోరిక తీర్చబడదు. ప్రభు పేతురికి ప్రారంభంలోనే గుర్తు చేశాడు, నేను చెప్తేనే నువ్వు ఆశీర్వదించబడతావు, నేను గుప్పిలి విప్పితేనే నువ్వు ఆశీర్వదించబడతావు. ఒకవేళ నాకు దూరముగా ఉండి నీవేమి చేయాలనుకున్నా సరే నీవు దీవించబడవు అని తెలియజేశాడు. దానిని మర్చిపోయినటువంటి పేతురు, సేవ చేయవలసినటువంటి పేతురు, ప్రభు మార్గములో నడవవలసినటువంటి వ్యక్తి, క్రీస్తుకు అంటుకట్టబడి ఆయన ప్రేమ బంధమునకు ఆకర్షితుడైనటువంటి వ్యక్తి దేవుణ్ణి విడిచిపెట్టి లోకములో బ్రతుకుదామని పాత జీవితాన్ని గడిపి అతని అడుగు ముందుకు వేశాడు. అతడు నూటికి నూరు శాతము విఫలుడయ్యాడు. సఫలీకృతము కాలేకపోగా నిరాశ నిస్పృహలలో ఉన్నటువంటి వ్యక్తి కొరకు మరల ప్రభు వచ్చాడు. ఈ సమయంలో కూడా నువ్వు దుఃఖపడుతున్నావు, నాకు అర్థమైంది, అయినా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నా గుప్పిలి విప్పి నీకు సంతృప్తినిస్తాను, నీ జీవితాన్ని సంతోషభరితంగా మారుస్తాను. ఇప్పటికైనా నా మాట విను, నేను లేకుండా నువ్వేమీ చేయలేవు, నీవు నా మాట వింటేనే తప్ప నీవు ఆశీర్వాదకరముగా ఉండవు అని దేవుడు పేతురుకు స్పష్టముగా తెలియజేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడే పేతురు దేవునితో ఒక తీర్మానము చేసుకున్నాడు. శిలువ మరణము పొందినంత వరకు కూడా దేవుణ్ణి పేతురు విడిచిపెట్టలేదు. పేతురుని కూడా దేవుడు విడిచిపెట్టలేదు. కారణము, దేవుడు మాత్రమే గుప్పిలి విప్పకలిగిన వాడు కనుక. ఈరోజు మనము గుర్తించవలసినటువంటి విషయము, మన అక్కర మన కోరిక ఏదైనప్పటికీ మన అక్కరను కోరికను తీర్చగలిగింది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన యొద్దకు మనము వచ్చి మనము, ప్రభువా, నేను నీతో ఉంటాను, నువ్వు నాతో ఉండు అని మనము తీర్మానము చేసుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తన గుప్పిలిని విప్పి మన కోరికను తృప్తిపరుస్తాడు. కొన్నిసార్లు ఆశీర్వాదాన్ని పొందడానికి, సంతోషముగా ఉండటానికి, జీవితాన్ని ఫలభరితంగా మార్చుకోవడానికి సొంత ప్రయత్నాలు చేస్తూ ఉండడము సాధారణముగా సాతాను యొక్క మార్గంలో జరుగుతూ ఉంటుంది. వాడు ఆలోచన చెప్తూ ఉంటాడు. క్రైస్తవులుగా ఉన్న వారందరికీ లేదా ఆధ్యాత్మికతలో వృద్ధి పొందిన వారికి సైతము, ఎంతో ఆత్మీయ విలువలు కలిగిన వారిని సైతము వాడు పడవేయడానికి ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. వాడి సొంత ఆలోచనలు చెప్తూ ఉంటాడు. ఇలా చేయి, అలా చేయి. ఆ సందర్భంలో విఫలులై దుఃఖము నిట్టూర్పుతో మానని వేదనతో ఉన్న సమయంలో ఇప్పుడు కూడా ప్రభువే మరలా సహాయము చేయగలిగిన వాడు ప్రభువే వచ్చి విడిపిస్తాడు అని ఇప్పటికైనా నీవు నా మాట విను, నా మాట వింటే నువ్వింకా రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. నేను నీతో ఉన్నప్పుడే, నేను శరీరధారిగా ఉన్నప్పుడే నీకు సహాయము చేస్తానని నువ్వు అనుకుంటున్నావా? లేదు లేదు పేతురు, నేను నీకు కనిపించకపోయినా భౌతికంగా నేను నీ పక్కన లేనని నీకున్నప్పటికీ ఆత్మరూపంలో పరిశుద్ధాత్మ ద్వారా నేను ఎల్లప్పుడూ నీతో ఉన్నాను, నీలో ఉంటాను, నీ చుట్టూ ఆవరించి ఉంటాను. నేను మిమ్మల్ని ఎప్పుడూ అనాథలనుగా విడిచిపెట్టలేదు, నిరంతరము నేను మీతో ఉన్నానని ప్రభు వారిని ధైర్యపరిచాడు. నాటి నుండి పేతురు సంతోషముగా దేవుని అనుసరించాడు. మరి ప్రభు పేతురికి ఇంకో విషయాన్ని కూడా గుర్తు చేశాడు. నా శక్తి, పరాక్రమము, నా బలము ఏది తక్కువ కాలేదు. పేతురు, నాడు నువ్వు పొందుకున్నటువంటి ఆశీర్వాదము నేను ఇప్పుడు కూడా ఇవ్వగలను, కానీ నీ పని అది కాదు. చేపలు పట్టే విధానమైతే, చేపలు పట్టే పని అయితే నిన్నెప్పుడు నేను గొప్పవాడిని చేసేవాణిని, కానీ నీ పని అది కాదు. నువ్వు మనుషులను పట్టు జాలరుగా ఉండాలని దేవుడు అతనికి ఒక ప్రత్యేకమైన పిలుపునిచ్చాడు. ప్రతి వానికి దేవుడు ఒక పిలుపుని ఇస్తాడు. ప్రతి వానికి దేవుడు ఒక భారాన్ని పెడతాడు. ప్రతి వారిలో ఒక ప్రత్యేకమైనటువంటి తృప్తి ఉంటుంది. అది ఏ కోణమైనా సరే, కొంతమందికి పాటలు పాడాలని, కొంతమందికి ప్రార్థన చేయాలని, కొంతమందికి కుటుంబాలని దర్శించాలని, కొంతమందికి కానుకలను ఇవ్వాలని, కొంతమందికి ప్రార్థన కూటాలను పెట్టించాలని, కొంతమందికి సహవాసము కలిగి ఉండాలని, కొంతమందికి ఆహారము పెట్టాలని, కొంతమందికి మందిరము కట్టించాలని, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ఉంటుంది. వారి భారము అది. వారు ఆ కోణములో వారిని దేవుడు పిలిచాడు. అందులో వారు సఫలీకృతులవుతారు. ఆ కోణములో వారు విజయవంతులుగా తీర్చిదిద్దబడతారు. కనుక మనము ఆయన మాటకు లోబడినట్లయితే మనకి ఆయన గుప్పిలి విప్పి తృప్తిపరుస్తాడు. మరియు మనం ఆయన మాట విన్నట్లయితే ఆయన పనిలో కూడా ఆయన మనల్ని వాడుకుంటాడు. మనల్ని బట్టి మనల్ని బట్టి ఆశీర్వదించబడే విధముగా, మనల్ని బట్టి తృప్తిపరిచే విధంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీ జీవితంలో ఏదైనా కొరతగా అనిపిస్తుందా? ఆర్థిక అవసరమా? ఆరోగ్య సమస్యల? కుటుంబంలో శాంతి లేదా? ఆత్మీయ తృప్తి లేనట్టుగా అనిపిస్తుందా? మీ వ్యాపారము అభివృద్ధి చెందుట లేదా? మీ పిల్లల వివాహ విషయములో కన్నీరు కారుస్తున్నారా? ఉద్యోగ విషయములో నిరాశలో ఉన్నారా? అయితే ఈ వాక్యము నీకోసమే. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావు అన్న వచనము ప్రకారము ఇప్పుడు మనము ఆ దేవుని సన్నిధికి రాగలమా? మన హృదయాలను ఆయన ముందు తెరవగలమా? మీరున్న స్థలములోనే మీ తలలు వంచి చేతులు ఆకాశము వైపు చాచి మీ అవసరాన్ని ఆయనకు అప్పగించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడా, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. అయా, అద్భుతమైన రీతిగా ఈ నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన నీ గొప్ప ప్రేమను బట్టి నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని వేడుకొనుచున్నాం. నీవు గుప్పిలి విప్పి ప్రతి జీవి యొక్క కోరికను, ప్రతి వాని యొక్క కోరికను తీర్చి తృప్తిపరచువాడవని తెలియజేశారు. ప్రతి వారిని మీరు తృప్తిపరచండి. ప్రతి వాని అవసరతలు అక్కరని మీ మహిమలో తీర్చండి. సమృద్ధిని దయచేయండి. సమస్త కొరతలు తీసివేయండి. నీ సర్వశక్తి సంపన్నతలు ఎప్పుడు కూడా తొలగిపోనివి. నువ్వు శ్రీమంతుడవైనటువంటి దేవుడవు. ప్రతి వానికి ఏ అవసరతలు అక్కర్లు ఉన్నాయో ప్రతిదీ మీరే తీర్చి సమృద్ధిని దయచేసి మీ సన్నిధిలో సాక్షి బిడ్డగా నిలబెట్టుకోనమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని నూతన దయాకిరీటము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ రీతిగానే ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి వారి గృహాలలో మీరుండి అయా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ముట్టి మీ గాయపడ్డ హస్తము చేత బిడ్డలను తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డ శరీరంలో ఉన్న బలహీనత నెరిగిన దేవుడు అంటున్నావు. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్స నెరిగిన దేవుడు అంటున్నావు. దేవా, ఆ కీమోథెరపీ ద్వారా ఆ బిడ్డకి ఎలాంటి భయము, బాధ, వేదన కలగకుండా మీరే బిడ్డకు తోడుగా ఉండి మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత తన శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని అయ్యా మీరు నాశనము చేసి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, కిడ్నీలు పాడై డయాలసిస్ చేయించుకుంటున్న సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. తన శరీరాన్ని ముట్టండి, పాడైన తన కిడ్నీలను ముట్టండి, తిరిగి పునర్జీవింపజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, గొంతు క్యాన్సర్తో బాధపడుతున్న సహోదరుడు దయారత్నం కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, నీ బిడ్డ పడుతున్నటువంటి బాధ, వేదన, దుఃఖాన్ని ఎరిగిన దేవుడు అంటున్నావు. ఈ రాత్రి ఆ గాయపడ్డ హృదయాన్ని మీరు తాకుమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే మల్లికార్జున స్వామి కొరకు ప్రార్థిస్తున్నాం. రెక్టం క్యాన్సర్తో నా తండ్రి బాధపడుతున్న కుమారునికి మీరు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వెన్నుముక విరిగి ఐదు సంవత్సరాలుగా మంచంపై పడి అయ్యా లేవలేని స్థితిలో మీ వైపు చూస్తున్న సహోదరుడు రాంబాబును దర్శించండి, ముట్టండి, సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ రీతిగానే నా తండ్రి మూడు సంవత్సరాలుగా పక్షవాతము చేత మంచానికి పరిమితమైన శివకృష్ణ కొరకు ప్రార్థిస్తున్నాం. కుమారుణ్ణి మీ శక్తి చేత తాకండి, మీ పరిశుద్ధాత్మ అతనిలో ప్రవహింపజేసి అతను సచ్చుబడిన ప్రతి అవయవాన్ని పునర్జీవింపజేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. దేశంలోని అధికారులను, నాయకులను మీ హస్తాలకు అప్పచెప్తున్నాం. సుస్థిరమైనటువంటి పరిపాలన అందించలాగున కృప చూపండి. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ఈ దినము బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి న్యాయమైన కోరికను ఈ నూతన దినము మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.